ఆగమ్మా, మా పనుల్లో మేము ఉన్నాం.
లేదు లేదు, సంఘ నేను ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ మహిళా అధ్యక్షురాలు. అందరూ లేదు సార్, సంఘం నుంచి ఒక సంఘం నుంచి తలా నా సరే వాత కరో. ఒకసారి సార్ని కనుక్కోండి, మేము పర్మిషన్ తీసుకొనే వచ్చాము. మళ్ళీ టైం అయిపోతుందండి, స్పందన టైం అయిపోతుంది. సంఘం నుంచి ఒక నాలుగైదు సంఘాలు ఉన్నాము. ప్రతి సంఘం నుంచి నలుగురు మెయిన్ మెంబర్స్ ఉన్నాము అంతే, బయట జనాలు ఎవ్వరు లేరు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రమావతి స్వాతిబాయి. నేను విశాల్ మెగా మార్ట్లో పనిచేస్తాను. మాది చిలకలూరిపేట. పద్నాలుగో తారీఖు మధ్యాహ్నము కస్టమర్ ఉండి పక్క కౌంటర్లో చిన్నపిల్లోడు వాటర్ బాటిల్స్ దగ్గర ఆడుతున్నాడు వైర్ల దగ్గర. అయితే మా సార్ ఏంటో చూడు స్వాతి అంటే, చిన్న పిల్లోడు వైర్ల దగ్గర అలా ఆడుకోకూడదమ్మా అంటే, ఆయనంటే లాయర్ అంట. ఆయన లాయర్ అనే సంగతి కూడా నాకు తెలియదు. అండ్ బాటిల్ పిల్లోడి దగ్గర బాటిల్ లాగేసి పడేసి బాస్కెట్లో పడేసి, ఏంటి నువ్వు నాకు చెప్పేది, కావాలంటే బిల్లు కడతామే, పిచ్చి పిచ్చి నాటకాలు వేస్తున్నావు అంటే బజార్ దానా, నేను ఎవరో నీకు తెలుసా, నేను ఎంత చూస్తాను, సెవెంటీ పర్సెంట్ నిన్ను వదలని అని చెప్పి నాకు ఇది చేసి కౌంటర్ మీద మీద నెట్టి గట్టిగా నాకు తగిలింది, బలంగా తగిలింది. కౌంటర్ నెట్టేసి చెయ్యి ఎత్తాడు, ఏదేదో హ్యాంగర్స్ వాటర్ బాటిల్స్ మొత్తం ఇసిరేశాడు. అయితే నేను ఆయన ఇంకా దగ్గరకు వస్తుంటే కొట్టడానికి వస్తే నేను చెయ్యి ఎత్తి ఒక దెబ్బ- ఇలా చెయ్యి ఎత్తాను, తగలను కూడా తగలలేదు ఆయనకి. ఇంకా లేదు నేనేంటో నీకు చూపిస్తాను, నేను ఎవరో నీకు తెలుసా, నేను లాయర్ని, లక్ష రూపాయలు జీతగాడిని అని చెప్పి. ఆయన లాయర్ ప్రాక్టీస్ చేస్తున్నారంట. లాయర్ ప్రాక్టీస్ చేస్తున్న ఆయనకే లక్ష రూపాయలు జీతం అంట. నేను లక్ష రూపాయలు జీతగాడిని, మా అస్సలు నిన్ను వదిలేదని చెప్పి చిన్న కేసులు గారు ఎస్ఐ చిన్న కేసులు గారు వచ్చి నన్ను జీప్ ఎక్కించుకుని మరీ కూడా తీసుకెళ్లారు. విశాల్ మెగా మార్ట్ నుంచి నన్ను తీసుకెళ్ళారు. ఏదో పెద్ద నేరం చేసినట్టు నన్ను తీసుకెళ్లారు. తీసుకెళ్ళి ఖైదీల పక్కన అబ్బాయిల పక్కన నన్ను కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి రాత్రి పది పదకొండున్నర దాకా నన్ను పోలీస్ స్టేషన్లోనే ఉంచారు. మరి మరుసటి రో- రోజు ఆదివారం పదిహేనో తారీఖు పది పదిహేనో తారీఖు ఎనిమిదిన్నర కల్లా నువ్వు రావాలి పోలీస్ స్టేషన్కి, రాకపోతే నీకు మామూలుగా ఉండదు అన్నారు. సరే అని వెళ్ళాను. వెళ్ళినా కానీ అక్కడ అబ్బాయిల పక్కనే నాకు కూర్చోబెట్టారు. అబ్బాయిల దగ్గర కూర్చోబెట్టి కేసు వేల ఫైల్ అయింది, లాయర్ని ఇలా పిలు పిలుస్తాం, నీకు మామూలుగా ఉండదు అది ఇది అని చెప్పారు. ఇప్పుడు నేను ఎస్పీ గారితో ఆ, మాట్లాడడానికే వచ్చాను. ఎందుకంటే నా కేసు వాళ్ళు తీసుకోవట్లేదు అక్కడ ప- ఆయన నా మీద పెట్టారు. మరి నాకు జరిగింది పెడతానని చెప్పినా కానీ అసలు కేసు అనేది రా రాపించుకోవట్లేదు ఆయన.
నేను ఏం నాకు ఇలా న్యాయం కావాలని శిరీష అక్క దగ్గరకు వచ్చాను. నేను చూస్తాను స్వాతి, న్యాయం కోసం నేను ఎంత దూరమైనా వస్తా అని చెప్పి మాట్లాడింది. ఏం అమ్మాయి అబ్బాయి పక్కన కూర్చోబెడితే శిరీష అక్క వచ్చి ఏం తప్పు చేసింది అమ్మాయి, నేను గంజాయి కేసులో దొరికిందా, ఏదైనా మర్డర్ కేసు వచ్చిందా, ఏం తప్పు చేసింది అబ్బాయి దగ్గర కూర్చోబెట్టి ఒక్క మాట అడిగింది అంతే. ఒక్క మాట అడిగించని చెప్పి ఆయన వచ్చి సిఐ గారు వచ్చి ఏంటే నువ్వు ఏంటే నువ్వు పిచ్చి పిచ్చి మాట్లాడితే పళ్ళు రాలగొడతా, ఇంకోసారి స్టేషన్కి వస్తే కాళ్ళు ఇరగొడతా అని చెప్పి సెల్లవేయండి, ఈమె కూడా సెల్లవేయండి అని చెప్పి నెట్టి గోల గోల చేశారు అసలు.
ఫోటో పెడితే
ఎవరమ్మా?
సిఐ గారు చిలకలూరిపేట రమేష్ రమేష్ గారు ఆయన పేరు రమేష్ గారు.
ఏం పేరు? ఏం పేరమ్మా?
అస్సలకి నన్ను బెయిల్ నిన్ను బెయిల్ మీద వదిలిపెడుతున్నాను, ఇప్పుడు నిన్ను బెయిల్ మీద వదిలిపెడుతున్నాను అని చెప్పి నా ఆధార్ కార్డు తీసుకొని నన్ను ఫోటో తీసుకొని పంపించారు ఇంటికి.
లాయర్ పేరు ఏం పేరమ్మా?
లాయర్ పేరు వేణు, వేణు అంట, నాకు కూడా తెలియదు, నాకు పోలీస్ స్టేషన్లో తెలిసింది లాయర్ అని.
Lady constable. Okay. Lady constable ఎవరు లేరమ్మా నేను కూర్చోబెట్టినాము?
లేడీ లేడీ కానిస్టేబుల్ ఉన్నారు, వాళ్ళు లోపలే ఉన్నారు. రాత్రి మాత్రం ప పదకొండింటి దాకా నేను ఒక్కదాన్ని, ఏ లేడీ అనేది లేదు, ఒక్కదాన్నే ఉన్నాను. ఎవరు నా దగ్గర మా వాళ్ళని ఎవరిని రానియలేదు. ఏం తప్పు అసలు, ఏదో పెద్ద ఒకరిని చంపి నేను వచ్చి నాకు తీసుకొచ్చినట్టు కూర్చోబెట్టారు.
ఓకే.
ఒక్కరిని అంటే ఒక్కరిని కూడా నా దగ్గర రాని.
ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చిందా?
ఎస్పీ గారిని కలిసారమ్మా?
ఎస్పీ కలిసారమ్మా ఇప్పుడు?
ఎస్పీ గారు నేనేం తప్పు చేశాను అసలు?
చెప్పిందో చెప్పిందంట.
అందుకని ఎస్పీ గారిని ఎస్పీ గారు ఇప్పుడు లేరు, కంప్లైంట్ ఇచ్చాను. సాయంత్రం నాలుగు ఫోర్కి వస్తారంట. ఫోర్కి వచ్చినప్పుడు కలిసి మాట్లాడి చేస్తాను.
ఓకే.
ఓకే.
ఓకే, నమస్తే సార్. నా పేరు శిరీషాబాయ్, చిలకలూరుపేట నియోజకవర్గం సుగాలి కాలనీలో ఉంటాను. నేను ఒక బంజారా సంఘంలో ఆల్ ఇండియా బ బంజారా సేవా సంఘ్ అనే సంఘంలో మహిళా అధ్యక్షురాలుగా వర్క్ చేస్తున్నాను. మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఈ గవర్నమెంట్లో కూడా వర్క్ చేస్తున్నాను, ఒక కార్యకర్తగా కూడా చాలా యాక్టివ్గా ఉంటాను.
లెఫ్ట్ హ్యాండ్లో పట్టుకో.
సరే, అది తీసేస్తే పక్కన ఏదైతే స్వాతిబాయి అనే మహిళ
ఏఎన్ఐ కనబడలేదు. ఏఎన్ఐ
ఏమన్నా
ఉందో తను పద్నాలుగో తారీఖు విశాల్ మార్ట్లో ఏదో చిన్న గొడవ జరిగిందంట.
కింద నుంచి సివిఆర్ పైన.
ఆ గొడవ కారణంగా ఆ పిల్లని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారంట. నేను పద్నాలుగో తారీఖు షూట్లో ఉన్నా అండి, నేను మూవీస్లో వర్క్ చేస్తాను. నేను ఆ పిల్ల నాకు కాల్ చేయంగానే, లేదమ్మా నేను రేపు వస్తున్నాను, కొంచెం ధైర్యంగా ఉండు, నేను రేపు పొద్దున వచ్చి మాట్లాడతాను, కొంచెం ధైర్యం కోల్పోకుండా మనోళ్ళు ఎవరైనా ఉంటే పెద్దల్ని తీసుకెళ్ళి మాట్లాడిచ్చు అని ఆ పిల్లకి నేను ఫోన్ ద్వారా సలహా ఇచ్చి ఆ పూటకి తనకి ధైర్యం ఇచ్చాను. మళ్ళీ మరుసటి రోజు తెల్లవారితే నేను వచ్చాను చిలకలూరుపేటకి హైదరాబాద్ నుంచి. వచ్చి రాగానే ఆ పిల్ల స్వాతిబాయ్ అనే అమ్మాయి వాళ్ళ అమ్మగారు ఇద్దరు మా ఇంటికి వచ్చారు.
కొంచెం కిందకి పెట్టు, ఫేస్ కనబడట్లే.
వచ్చి ఏడింటికే వచ్చారు.
కనిపిస్తుందమ్మా, కనిపిస్తుంది, కనిపిస్తుంది.
శిరీష మమ్మల్ని పోలీసులు ఫోన్ చేసి పిలుస్తున్నారు, మేము వెళ్తాము, నువ్వు వస్తావని అడిగారు. నేను వస్తాను, బాబు పుట్టినరోజు ఉంది, నేను గుడికి వెళ్ళేసి వచ్చేస్తాను, మీరు వెళ్ళి మాట్లాడండి, మన పెద్ద మనుషుల్ని తీసుకొని నేను వచ్చేస్తానని తనతో చెప్పడం జరిగింది. తను వెళ్ళిపోయింది. నేను మధ్యాహ్నం పూట కరెక్ట్గా ఒకటిన్నర గంటల సమయంలో పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. వెళ్ళంగానే తినని నేను ఆ ఫోటో కూడా రివీల్ చేశాను సార్. నేను తినని ఏదైతే అబ్బాయిలు దొంగతనం చేశారో అసలు ఏ కేసులో దొరికారో తెలీదు, వాళ్ళ పక్కన తీసుకెళ్లి కూర్చోబెట్టారు. వెళ్ళంగానే చూసి నాకు బాధ అనిపించింది. ఏమంటే చిన్నపిల్ల ఎంత మనసు ఎంత మనసు బాధపడి ఉండిద్ది, అలా కూర్చోబెట్టారు. ఏం తప్పు చేసిందండి? దొంగతనంలో దొరకలేదు, ఏదైనా గంజాయి గింజాయి కేసులు అలాంటి వాటిలో కూడా దొరకలేదు కదండి. అసలు కేసు ఫైల్ చేయటం ఏంటండి? ఒక అధి ఒక అధికారం అధికారి, ఒక న్యాయవాది, బాధ్యత గల్లమైన వృత్తిలో ఉన్నారు. ఆయన చిన్నపిల్ల ఏదో మాట మాట వచ్చిందంటే ఆయన కొట్టకూడదు. కొట్టకుండా ఆ విశాల్ మాట వాళ్ళకి కంప్లైంట్ చేసినా అయిపోయిద్ది కదా. ఆ పిల్లని కొట్టారు. ఆ పిల్ల కూడా ఏదో చేతిలో ఉన్న బాటిల్ ఇసిరేసింది, అయిపోయింది. ఇది నేను తప్పు ఒప్పులు ఎవరిది అని మాట్లాడటానికి వెళ్ళలేదండి.
సత్య ముందుకు పెట్టు.
ఆ రోజు వరకు నేను స్టేషన్కి ఒకటిన్నరకి వెళ్ళంగానే అక్కడున్న రిసెప్షన్లో మహిళా కానిస్టేబుల్ మేడం గారు ఉంటే, మేడం గారు చిన్నపిల్ల అలా కూర్చోబెట్టడం ఇది కరెక్ట్ కాదు, ఎందుకండి తన మీద కేసు రాయాల్సిన తప్పేం చేసిందని నేను వెళ్ళి మాట్లాడి అలా నుంచున్నానండి. అంతలోకి తను సిఐ గారికి కాల్ చేసినట్టున్నారు. సిఐ గారు వచ్చారు. వచ్చి రాగానే, ఏంటే ఎందుకు వచ్చావు, ఏం అవసరం ఉండొచ్చావు నీకు, నీ అత్తవారిల్లు అనుకుంటున్నావా లేకపోతే మీ అమ్మోళ్ళ అమ్మగారిల్లు ఏమైనా అనుకుంటున్నావా, ఎందుకు వచ్చావే, ముందు దీన్ని బయటికి ఇచ్చేయండి, ఎందుకు వస్తుంది ఇది మాట మాటకి. నాకు అదే స్టేషన్కి వెళ్ళటం కొత్త కాదు. నేను ఒక కమ్యూనిటీకి బాధ్యత గల వ్యక్తిగా పనిచేస్తున్నాను. అదే బాధ్యతతో నా వాళ్ళకి, నా కమ్యూనిటీ, నా నా లంబాడి ఆడబిడ్డ ఆడపడుచుకి అన్యాయం జరిగిందేమో, నేను తప్పొప్పులు కూడా మాట్లాడటానికి వెళ్ళలేదండి అని కనుక్కోవడం కోసం నేను వెళ్ళాలే కానీ అతను వచ్చేసి ఎలా పడితే అలా మాట్లాడేసి నన్ను వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేసేసి నన్ను భయభ్రాంతులకు గురి చేసేశారు. సార్ మీరు అసే గిసై నన్ను అనొద్దు దయచేసి. నా పేరు శిరీష, నేనేం స్టేషన్కి రావడం కొత్త ఏం కాదు, నేను మీకు తెలుసు, నేను మీ ఇంట్లో ఆడపిల్లని కాదండి, అసే గిసే అని మాట్లాడుతున్నారు, పేరు పెట్టి పిలవండి, నేను ఫీల్ అవునని చెప్పా. ఇంకా అంతలోకి అతను వెంటనే బాగా కోపంగా ఉండి, ఏంటే నీకు రెస్పెక్ట్ ఇచ్చేది, లంబాడి ముండా ఇక్కడ వచ్చి మాట్లాడుతున్నావు, ఎందుకు వచ్చావే నువ్వు, ఏం అవసరం ఉండొచ్చావు నువ్వు, బాగా నేర్చుకున్నావు కమ్యూనిటీ పేర్లు చెప్పి సంఘాల పేర్లు చెప్పి, ఎవడొస్తారు రమ్మను, మీ సంఘాల వాళ్ళని రమ్మను చూసుకుందాం అని చెప్పి నా ఫోన్ లాక్కొని నన్ను స్టేషన్లో కాసేపు కూర్చోబెట్టారండి. మూడు గంటల సేపు ఉన్నా నేను. ఆ తర్వాత నేను వెయిట్ చేసి మా లీడర్స్కి కాల్ చేశాను. మరి వాళ్ళు కాల్ చేశారు లేదు నాకైతే తెలీదు. ఇంకొద్దిసేపటికి నన్ను తన రూమ్లో పిలిపించి ఇద్దరు ఎస్ఐలు, ఆ స్టేషన్లో పనిచేసే ఇద్దరు ఎస్ఐలు, ఏఎస్ఐ, కానిస్టేబుల్స్, తన డ్రైవర్లు అందరినీ పిలిచి మహిళా కానిస్టేబుల్ని తన రూమ్లో నుంచోబెట్టి నన్ను మా నా తరపున వచ్చిన అమ్మాయి గురించి మాట్లాడిన వ్యక్తి కార్యకర్త కూడా ఒక అతను ఉన్నారు, మా మావయ్య గారు, ఆయన బయట వ్యక్తి కూడా కాదు. వాళ్ళ ముందు నన్ను ఈ అమ్మాయి ఎవరో మీకు తెలుసండి, శిరీష అని ఏదో కమ్యూనిటీ పేర్లు చెప్పి ఏదో సంఘాల పేర్లు చెప్పి తిరుగుతూ ఉంటుందిలే.
సరిపోద్దిలే, సరిపోదు వస్తుందిలే.
వీళ్ళు లంబాడోళ్ళు, ఎస్టీస్ కదా, వీళ్ళకి ఆ కమ్యూనిటీ పేర్లు ఎత్తేసి వీళ్ళకి బాగా అలవాటు అనమాట. ఇలాంటి వీళ్ళు, ఇది కొంచెం బజార్ది, ఇది సినిమాల్లో ఇదేంటి ఏదో సినిమాల్లో పనిచేస్తున్నావంట, మీ సినిమాలో వాళ్ళు చేసే పని అంతా మాకు తెలుసు, ఏదో వేషాలు వేసుకుంటూ తిరుగుతున్నావు అంట కదా, నువ్వు వేషాలు వేసుకో, కానీ అక్కడేసే వేషాలు అక్కడేసే పక్కల ఆడేసుకో, ఇక్కడేమాక, అర్థమైందా? నీ కాలనీలో నువ్వు ఏదైతే లీడర్ అని కో వెర్రివీగుతున్నావో, నీ కొవ్వు పెట్టి బలిచి నువ్వు కొట్టుకుంటున్నావో, అదే కాలనీకి వచ్చి అదే నీ ఇంటి దగ్గరే నేను బహిరంగ సభ పెట్టి వాళ్ళందరి దగ్గర నీ ఇంటి పక్కనున్న వాళ్ళ దగ్గర నేను సంతకాలు తీసుకొని నీ మీద బ్రోతలు కేసు పెడతా, చూస్తావా? ఈ రోజు నుంచి నువ్వు చేసే ప్రతి నువ్వు చేసే ప్రతి విషయం కూడా నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటా. ఇన్ని రోజులు నిన్ను కార్యకర్ నువ్వు కార్యకర్తవి, నేను పెద్ద లీడర్ని, నేను పెద్ద తోపు, ఏ లీడర్ నీకు సపోర్ట్ రాడు, నీ సంఘాలు నీది నీకుంటే నా చట్టాలు నాకున్నాయి, ఎక్కడా ఏ బొక్కలో నుంచి ఎలా లాగాలనేవి మాకు బాగా తెలుసు, మాకు వెన్నెతో పెట్టిన విద్య, నీకు అర్థమవుతుందో లేదో అని చెప్పి చెప్పారండి.
మీ డిమాండ్స్ ఏంటండి రాంగపోంగ లాస్ట్కి?
ఆ తర్వాత అతను నన్ను అలా అంటమే కాకుండా, నువ్వు చెప్తున్నాను లంబాడి దానివి, నీ దగ్గర ఏమీ లేదు, ఏమైనా ఉంటే నువ్వు చూసుకో, అదంతా నీ దగ్గర ఎంత ఉందో అదంతా తర్వాత చూసుకో, ఇంకోసారి స్టేషన్కి గనక వస్తే చెప్పు చెప్పు తీసుకొని కొడతా, జుట్టు జుట్టు పట్టుకొని బయటికి లాక్కెళ్తా చెప్తున్నాను. సంఘం పేర్లు చెప్పి నా వాళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారని స్టేషన్కి వస్తే జుట్టు పట్టుకొని బయటికి లాక్కెళ్తా, ఏమనుకుంటున్నావు అన్నారండి.
ఎస్పీ గారు ఏమన్నారండి? ఎస్పీ గారు
ఎస్పీ గారు లేరండి, సాయంత్రం రమ్మన్నారు, ప్రజెంట్ అయితే ఇచ్చేసాము. ఇప్పుడు నేను అనేది ఒకటేనండి, అతను నా మీద సిఐ గారు ఎవరైతే రమేష్ గారు ఉన్నారో, చిలకలూరుపేట టౌన్ సిఐ గారు, నేను ఒక ముప్పై మంది ఒక పదిహేను మంది లేడీస్ని తీసుకొని వచ్చాను స్టేషన్ మీద, అందుకే నేను ఆమె పట్ల అసభ్యంగా బిహేవ్ చేశాను, అలా మాట్లాడాల్సి వచ్చింది అని ఆయన అంటున్నారు.
రెండు పైన రెండు కింద పెట్టు, పైకి రెండు పైకి రెండు కింద.
ఇప్పుడు ఏ స్టేషన్లో అయినా స్టేషన్ బయట ఉంది కెమెరాలు, స్టేషన్ లోపల రిసెప్షన్లో ఉంది. నన్ను ఎక్కడైతే నుంచోబెట్టి నాతో అసభ్యంగా మాట్లాడి నాతో అసభ్యంగా బిహేవ్ చేశారో ఆ రూమ్లో నా తలపైన కెమెరా ఉంది. మీరు గనక ఆ కెమెరా గనక ఓపెన్ చేస్తే, ఒకవేళ నేను మిమ్మల్ని అడుగుతుంది ఒకటే, తీయించగలిగి కొంచెం ఓపెన్ చేస్తే ఆ సీఐ గారు నాతో ఎలా మాట్లాడారు, నన్ను ఎంత బాధ పెట్టారు. ఏమంటే నేను ఇది భరించలేక, నాకు ఇద్దరు పిల్లలండి, నేను త్రీ డేస్ అయినా కూడా నేను ఇది మర్చిపోలేకున్నా అనమాట. నేను ఒక లీడర్గా ఉండి ఒక నాయకురల్లాగా సమాజంలో నా వాళ్ళందరికీ చెప్పేదాన్ని, నేను నేను మాటలు పడ్డానే, నన్ను నిన్నన్నాడే అని చెప్పి నేను జీర్ణించుకోలేక పాయిజన్ తీసుకున్నా. ఒక నాయకురాల్లాగా అని చెప్పి నేను జీర్ణించుకోలేక పాయిజన్ తీసుకున్నా. ఒక నాయకురాల్లాగా ఇది కరెక్ట్ ప్రాసెస్, కరెక్ట్ పద్ధతి కాదు. ఒక ఆడపిల్ల వ్యక్తిగతంగా, ఒక ఆడపిల్ల మనోభావాల మీద, ఒక ఆడపిల్ల జీవితం గురించి ఇలా ఇంత అసభ్యంగా మాట్లాడి నన్ను ఇంత బజార్కి ఇడ్చి నిన్ను అది చేస్తా ఇది చేస్తా అని మాట్లాడి నన్ను చాలా బాధ పెట్టారండి. ఆ మాటలన్నీ నేను జీర్ణించుకోలేక పాయిజన్ తీసుకున్నా. ఇది తప్పు, ఇది ఒప్పని చెప్పట్లా. ఈ రోజు నేను బతుకున్నాను కాబట్టి నేను ఫైట్ చేయగలుగుతున్నా. నేను అడిగేది ఒకటేనండి, ఏ అధికారి కూడా, ఏ ప్రభుత్వ అధికారి కూడా కష్టమంటూ వచ్చే అది ఎవరైనా కానీ కొంచెమైనా రెస్పాన్సిబిలిటీగా సమాధానం చెప్పాలి. లేదు అంటే చట్టపరమైన శిక్షలు ఉన్నాయి, అది వేయండి, చట్టాలు ఉన్నాయి, అవి వేయండి, అంతేలే కానీ ఒక ఆడపిల్ల పట్ల అలా ఎలా పడితే అలా బిహేవ్ చేయటం కరెక్ట్ కాదు. నాతో అలా మాట్లాడిన సిఐ గారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోండి, నాకు న్యాయం చేయండి.
Okay, thank you.
నాలాగా మరే ఆడపిల్ల కూడా అంత మనస్తాపానికి గురయ్యి అలా అలాంటి పనులు చేయకూడదు. నాకు అది ఇప్పటికి కూడా గుర్తుకొస్తా ఉంది. నా వాళ్ళందరూ ఈరోజు నాతో ఉన్నారు కాబట్టి నేను ఈరోజు నిజంగా బతుకున్నానండి. ఆ రోజు నా వాళ్ళందరూ చూసి నన్ను హాస్పిటల్కి తీసుకెళ్లారు కాబట్టి సరిపోయింది. మేమున్నాం శిరీష, నీకెవరైనా అండ రాకపోవచ్చు, ఎవ్వరు తోడు లేకపోవచ్చు, ఎందుకమ్మా నీకు రాంబాబు గారు ఆ రోజు హుటాహుటిన వచ్చి కోటా నాయక్ గారు హాస్పిటల్కి వచ్చి ఎలా ఉంది ఏంటి, ఆ రోజు నేను ప్రెస్ ప్రెస్ని కూడా నేను పిలవలేదండి. అది నా వ్యక్తిగతంగా జరిగింది, దాన్ని నేను భరించలేక చేశా. ప్రెస్ వాళ్ళు వచ్చారు, నేను పిలిచానండి ఎక్కడ ప్రెస్ వాళ్ళని, వాళ్ళు కూడా ఏది పడితే అది మా పెట్టేస్తా మాట్లాడేస్తా ఉన్నారంటే ఇది ఎంతవరకు కరెక్ట్? నాయకులు కూడా ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు.
పైకి పెట్టరా, మూడు కూడా పట్టుకోలేకపోతే ఎట్రా?
ఒక ఆడపిల్ల సమాజంలో నిలబడి ఎదిరించి నిలబడటమే గొప్ప విషయం. దానికో ఇంకా తన పిల్లల్ని తను చూసుకుంటూ తన కష్టం తనకుంది. మేమేం లక్షాధికారులం కోట్లాధికారులం కాదండి. చిన్న ఎక్కడో ఒకటి న్యాయం బతికుంది, దానికోసం పోరాడదాం. మనం నిలబడితేనే కదా ఇంకో నలుగురు నిలబడతారు. ఒక ఆడపిల్లగా నేను బయటకు వచ్చి పోరాడతానే కదా ఇంకో నలుగురు ఆడపిల్లలు వస్తారు అని నేను ఈరోజు సమాజంలో నిలబడి పోరాడుతున్నా.
న్యాయం
నాకే ఇలాంటి అవమానం జరిగితే, ఒక గౌరవప్రదమైన పదవిలో ఉండి అధికారంలో ఉండి నన్ను ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అండి? ఆ రోజు నా వాళ్ళు లేకపోతే నేను ఎక్కడ బతుకున్నా ఈరోజు?
న్యాయం.
నన్ను న్యాయం చే నాకు న్యాయం చేయండి చాలు. ఆ సీసీ ఫుటేజ్ బయటకు తీపిచ్చి ఆ సిఐ గారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోండి. నేను ఇంతకు మించి మిమ్మల్ని అడిగేది ఏం ఏం లేదండి. Thank you అండి.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M News, voice of common man.